దాని మీద మాత్రమే నేను రెస్పాండ్ అవుతాను అంటూ కూడా తను చెప్పిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎలా చూసినా సరే ఒక మంచి ఆర్థికవేత్త, అలాగే భారతదేశానికి సంబంధించిన ఒక గొప్ప రాజకీయవేత్త కూడా మనకి ఇవాళ లేరు అన్న విషయాన్ని అందరూ గుర్తు చేసుకొని బాధపడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక ఆయన ఓవరాల్ గా చూస్తే మాత్రం ఆయన లైఫ్ ని మనం గమనించినా సరే ఆ అంటే చాలా నిరాడంబరంగా ఆయన జీవించేవారు అన్నది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ నిరాడంబరంగా మాత్రం మనం చూసాం. ఎందుకంటే ఆయనకి హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు కానివ్వండి, మిగతా సందర్భాల్లో కూడా ఒక సామాన్య ఆ వ్యక్తిగానే వెళ్ళి ఆయన దీనికి వెళ్ళారు తప్ప ఆయన ఒక మాజీ ప్రధానమంత్రి అనే విధంగా మాత్రం ఎప్పుడు ఆయన వ్యవహరించలేదు అన్నది కూడా ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు. ఇక ఆయనకు సంబంధించి మనము ఆయన లైఫ్ ను చూసినా సరే ఆయన ఆర్థికవేత్తగా మనం భావిస్తున్నాము. అంతేకాకుండా అతని ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ చూసినా సరే, అంటే ఆయన ఏజ్ లో అంటే అతని ఎరాలో మనం చూసినా సరే మిగిలిన వాళ్ళతో పోలిస్తే కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా తను తన ఎడ్యుకేషన్ ని కంప్లీట్ చేయడం కానివ్వండి, అది అట్లా చేసే ఉంటుంది. అంతేకాకుండా ఏదైతే బడ్జెట్ స్పీచ్లు అలాంటివి వచ్చినప్పుడు కూడా పార్లమెంట్ లో ఆయన మాట్లాడే తీరు కానివ్వండి, లేకపోతే ఆయన సమాధానం చెప్పే తీరు కానివ్వండి, ప్రతి ఒక్కరూ అంటే అలా సైలెంట్ గా వింటూ ఆ చూస్తూ ఉండేవాళ్ళు. అంతేకాకుండా ఏదైనా సరే అతను నమ్మిన సిద్ధాంతం ఏదైతుందో ఆ నమ్మిన సిద్ధాంతాన్ని అనుకుంటూ ముందుకు వెళ్ళేవాళ్ళు తప్ప ఆ సిద్ధాంతాన్ని అంటే ఎలాంటి మాటలు వచ్చినా సరే, ఎలాంటి ఆరోపణలు వచ్చినా వాడి గురించి ఎప్పుడూ పట్టించుకునే వాళ్ళు కాదు. అంతేకాకుండా ఏం చేసినా సరే దాని మీద ఆయన సైలెంట్ గానే ఉండే విధంగానే మనం చూస్తున్నాం. ఎందుకంటే ముఖ్యంగా చూస్తుంటే రెండు వేల ఎనిమిది సందర్భంలో కూడా ఒకనొక సందర్భంలో ఆ ఏదైతే చైనా కానివ్వండి, పాకిస్తాన్ వైపు మనల్ని కవ్విస్తున్నా సరే ఆయన ఎప్పుడు కూడా సైలెంట్ గా ఉండాలి. అంతేకాకుండా అసలు ఒక మాట అన్నట్టు కూడా ఆ మనం గుర్తు చేసుకోవాల్సి వస్తుంది. There was no confrontation with difficult neighbours like Pakistan and China. అంటే పాకిస్తాన్, చైనా లాంటి దేశాలు భారతదేశం మీద ఆ ప్రత్యక్షంగా పరోక్షంగా ఎలాంటి దాడి చేసినా సరే వాటి మీద ఎట్టి పరిస్థితుల్లోనూ మనము ఆ యుద్ధానికి దిగకూడదు, యుద్ధానికి దిగితే మాత్రం భారతదేశానికి ఎక్కువ నష్టం జరుగుతుంది అనే విధంగా ఆయన మాట్లాడడం అన్నది ప్రతి ఒక్కరు గుర్తు చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఎప్పుడైతే న్యూక్లియర్ డీల్ సంబంధించి కూడా చాలా సందర్భాల్లో దాని గురించి డిస్కషన్ జరిగినా సరే యుఎస్ తో కానివ్వండి, అలాగే వివిధ దేశాలతో కూడా ఎప్పుడు వచ్చినా సరే న్యూక్లియర్ డీల్ ని సంబంధించి కూడా ఆయన తీసుకున్న డెసిషన్స్ అప్పట్లో అంటే ఒక సంచలనాన్ని సృష్టించినట్టుగానే మనము చెప్పాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా ఏదైతే భారతదేశానికి సంబంధించి ఆర్థిక సంస్కరణలో భాగంగా ఏదైతే ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ అని భారతదేశంలోకి అలో చేస్తూ తీసుకున్న డెసిషన్ల సందర్భంలో కూడా చాలా మంది ఆ విమర్శించారు, అది కరెక్ట్ కాదు భారతదేశం కన్నారు. కానీ ఆ రోజు తీసుకున్న ఆ సంస్కరణల కారణంగానే ఇవాళ భారతదేశంలో విదేశీ పెట్టుబడులు కానివ్వండి, లేకపోతే మనం చూస్తున్న స్టాక్ మార్కెట్ ఏదైతే భూమిలో ఉందో వాటన్నిటికీ కూడా కారణం ఆ రోజు తీసుకున్న డెసిషన్స్ కానీ మనం చెప్పాల్సి మనకు కనిపిస్తుంది. అంతేకాకుండా ఆయన ఏ రోజైనా సరే ఒక పిఎం గా ఒక డెసిషన్ తీసుకున్నా సరే ఏదైనా తీసుకున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంటుందని ప్రతి ఒక్కరు మాట్లాడతారు. బట్ ఏది ఎవరు మాట్లాడినా సరే ఆయన ఆయన మాత్రం ఏ రోజు దాని గురించి పెద్దగా రెస్పాండ్ రెస్పాండ్ అవ్వని పరిస్థితినే మనం చూస్తుంటాం. ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒకవేళ ఆయన సేవలు మనం గుర్తించి గుర్తు చేసుకుంటే మాత్రం ఆయన సేవలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఒక స్టేజ్ తీసుకెళ్ళాయని చెప్పాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంటుంది. అందులో ముఖ్యంగా చూస్తే ఏదైతే సోనియా గాంధీ భారతదేశంలోకి అటు తిరిగి తను ఇటలీ వాస్తవ్యాలుగా ఉన్నా సరే రాహుల్ ఆ చనిపోయిన తర్వాత, ఏదైతే రాజీవ్ గాంధీ చనిపోయిన తర్వాత ఆమె కొద్ది కాలము దూరంగా ఉండడం కానివ్వండి, వాపసు వచ్చిన నేపథ్యంలో ఆ ఆమెని గైడ్ చేసిన వాళ్ళలో మనం ఐదారు మంది పేర్లు గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. అందులో మన్మోహన్ సింగ్ కూడా ఒకరుగా ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాల్సిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది మనం చూస్తుంటాము, చాలా ఇంటర్నల్ పాలిటిక్స్ ఉంటాయి. అంతేకాకుండా ఎక్కువ మంది అక్కడ ఒకరి తర్వాత ఒకరు ఆ పొజిషన్ ని ఆక్యుపై చేసేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ చేసే క్రమంలో సోనియా గాంధీ చాలా కడువుగా వ్యవహరించే వాళ్ళు. బట్ ఎలా వ్యవహరించినా సరే ఆయనకు ఆమెకు సలహాదారుగా ఉన్న మన్మోహన్ సింగ్ ఎప్పుడు గౌరవం ఇచ్చేవాళ్ళు అన్నది అయితే మనకు కనిపిస్తుంటుంది. అంతేకాకుండా ఆయనకి లైఫ్ స్టైల్లో కూడా చాలా సింపుల్ గా లైఫ్ లీడ్ చేయడం కానివ్వండి, కాంగ్రెస్ పార్టీలో ఉన్న అలాంటి రాజకీయాల్లోకి జోలికి ఎప్పుడు వెళ్లకుండా ఆయన ఉండడం కానివ్వండి, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఎవరు వచ్చినా సరే తన ఆఫీస్ కి సాధారణంగా ఆహ్వానించి వాళ్ళతో డిస్కస్ చేసేవాళ్ళు. కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యంగా సోనియా గాంధీ నుంచి ఎలాంటి ఇన్స్ట్రక్షన్ వచ్చినా సరే దాన్ని చట్ట పరిధిలో ఎలా మనం కంప్లీట్ చేయాలనే విషయంలోనే ఆయన ఎక్కువ శాతం ఆలోచించే వాళ్ళు అన్నది కూడా మనకు కనిపిస్తుంది. ఆ సందర్భంలో ఒకనొక సందర్భంలో ఆయన తయారు చేసిన ఒక చట్టానికి సంబంధించిన ప్రతిని రాహుల్ గాంధీ చింపి వేసినప్పుడు కూడా ఆయన పెద్దగా దానికి రెస్పాండ్ అవ్వకపోవడము, రియాక్ట్ అవ్వకపోవడము, దాన్ని ఎలా సరిదిద్దుకోవాలనే విషయం పైన వర్క్ చేయడం అవన్నీ చూస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ కూడా వీరవిధేయుడుగా ఆయన ఉన్నట్టుగానే చూడాలి. అందులో ముఖ్యంగా చూస్తే మాత్రం గాంధీ ఫ్యామిలీకి ఆయన వీరవిధేయుడుగా ఉన్నారు. అందుకనే ఇవాళ రాహుల్ గాంధీ మాట్లాడిన నేపథ్యం కూడా మనం చూస్తే ఆయన ఒక గొప్ప గైడ్ ని, అలాగే ఆయన ఒక గొప్ప మెంటార్ని కోల్పోయాను అని చెప్పి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంటే ఖచ్చితంగా ప్రధానమంత్రిగా ఆయన ఉన్న కాలం కానివ్వండి, ప్రధానమంత్రి పదవి నుంచి దిగిపోయిన సందర్భంలో కూడా మన్మోహన్ సింగ్ రాహుల్ గాంధీని ఎప్పటికప్పుడు గైడ్ చేస్తున్నారు అన్న విషయము అక్కడ మనకు అర్థమవుతుంది. పదేళ్ల పాటు ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు రాహుల్ గాంధీ వాస్తవానికి ప్రధాని అవుతారు అని అందరూ అనుకున్నారు. కానీ బట్ ఆయన కాకపోయినా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈయనకున్న ఒక గొప్ప ఆ ఏదైతే ఆయనకి ఇవ్వాల్సిన ఒక గౌరవాన్ని మాత్రం ఏమీ తగ్గించలేదు, అదే విధంగానే ఆయన వ్యవహరించారు అన్నది కూడా మనకు అనిపిస్తుంది. ఆల్మోస్ట్ అంటే అదే ఆయన ఈ మొత్తం అయినా సరే చూస్తే మాత్రం ఆయన ఒక ఇన్స్పిరేషనల్ ఎగ్జాంపుల్ గా అయితే మనం చూసి చూడాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఆరు పర్యాయాల పాటు రాజ్యసభలో ఆయన వర్క్ చేయడం కానివ్వండి, ఆ వర్క్ చేసే క్రమంలో ఏదైతే ఉన్న కీలకమైన ఉన్నాయో అవన్నింటినీ కూడా ఆయన పదవుల్ని అలంకరిస్తూ వస్తున్నా సరే ఆయన చాలా సింపుల్ లైఫ్ ని లీడ్ చేయడం అన్నది మనము చూస్తూ ఉంటాం. అంతేకాకుండా ఒక్కసారి ఆయన ఆయన గమనించినా సరే, అది నేను చెప్పినట్టు అజాత శత్రువుగా ఉన్న నేపథ్యంలో కూడా గతంలో పనిచేసిన ఆ ప్రైమ్ మినిస్టర్లు కూడా మన్మోహన్ సింగ్ ని ఎప్పటికప్పుడు పొగుడుతూ వస్తే నేపథ్యం కూడా ఉంటుంది. అంతేకాకుండా రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి అటల్ బిహారీ వాజ్పేయి చనిపోయిన నేపథ్యంలో మన్మోహన్ సింగ్ కూడా ఆయనకు సంబంధించిన అంటే ఏదైతే ఎకనామిక్ పాలసీ లిబరలైజేషన్ కానివ్వండి, లేకపోతే యుఎస్ పాకిస్తాన్ తో అక్కడ ఉన్న పరిస్థితుల్లో కూడా వాటన్నిటిని తీసుకున్న విషయం పైన కూడా ఆయన మెచ్చుకున్న సిచ్యువేషన్ మనం చూస్తుంటాం. వాటన్నిటిని కూడా ఆ మనము ఆ చూసుకోవాలి. అంతేకాకుండా ఏదైతే గతంలో విదేశీ విధానంలో మనం చూసినప్పుడు కూడా ఏది జరిగినా సరే భారతదేశం నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఉంటుంది అన్నది ప్రపంచం మొత్తం చాలా ఆసక్తిగా గమనిస్తుంది. అందులో ముఖ్యంగా చూస్తే అమెరికా, రష్యా ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో అలాంటి విషయాల్లో కూడా ఏం జరుగుతుంది, ఏమవుతుంది అన్న విషయాన్ని కూడా ఎప్పటికప్పుడు చూస్తుంటారు. ఆ సందర్భంలో ఆ మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు కానివ్వండి, లేకపోతే రాజ్యసభ సభ్యులుగా ఉన్నప్పుడు కానివ్వండి, ఏది జరుగుతున్నా ఈయన ఏం మాట్లాడతారో అన్నది కూడా ఆ ఆయన ఎప్పుడు ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటారు. అలా చూసిన నేపథ్యంలో కూడా ఆ తన వ్యూస్ అన్న వాటికి చాలా ఎక్కువ వాల్యూ ఉంటుంది అన్నది మనము రెగ్యులర్ గా చెప్పాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక మన్మోహన్ సింగ్ సంబంధించి తన ఆ కుటుంబ సభ్యులు కానివ్వండి, మిగిలిన వాళ్ళు కానివ్వండి, ఆయన అలాంటి ఒక మహనీయుడు కోల్పోవడం అన్న దాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఇవాళ శోకాతప్త హృదయంతో ఉన్నారన్న విషయం అయితే మనం చెప్పాల్సిన మన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక వాళ్ళ కుటుంబానికి కానివ్వండి, అలాగే ఎవరైతే ఆయన అభిమానులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రగాఢ సానుభూతిని అయితే మనం తెలపాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే మాత్రం తొంభై రెండేళ్ల వయసులో ఆయన అనారోగ్యం బారిన పడి ఇవాళ మృతి చెందడం అన్నది ప్రతి ఒక్కరిని కలిసివేస్తుంది. ఇక ఒక్కొక్కరుగా కేవలం భారతదేశం నుంచే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఆయనకు సంబంధించిన ఆ విశిష్టత తెలిసిన ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరుగా రెస్పాండ్ అవుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే భారతదేశాన్ని కానివ్వండి, లేకపోతే భారతదేశానికి సంబంధించిన ఈ రాజకీయ వ్యవస్థలో మన్మోహన్ సింగ్ అనే వ్యక్తి ఒక గొప్ప ఒక ఎగ్జాంపుల్ గా నిలబడిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఒక ఆ మంచి ఎగ్జాంపుల్ సెట్ చేసిన వ్యక్తిగా కూడా ప్రతి ఒక్కరు గుర్తు చేసుకుంటూ ఉంటారు. దీనికి తోడు మనము ఆ గుర్తు చేసుకోవాల్సిన పరిస్థితి చూస్తే మాత్రం ఆయనకు సంబంధించి ఆ ఏదైతే ఆ తన పిఎం గా తను వర్క్ చేసిన పీరియడ్ కానివ్వండి, లేకపోతే రాజకీయవేత్తగా తను ఉన్నప్పుడు మిగిలిన పార్టీ మిగిలిన పార్టీలను కూడా గౌరవంగా చూసిన సిచ్యువేషన్ మనం చూస్తుంటాం. ఎప్పుడే కానీ ఒక హార్ష్ వర్డ్ కూడా ఎప్పుడు తను యూజ్ చేయరు. హార్ష్ వర్డ్ కూడా యూజ్ చేయకుండానే తను ప్రతి ఒక్కరితోనూ మంచిగా మాట్లాడుతుంటారు అన్న విషయాన్ని కూడా ప్రతి ఒక్కరు గుర్తు చేసుకుంటున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలా చూసినా సరే ఆయన ఏదైతే ఉందో ఆ సిచ్యువేషన్ అంటే ఇప్పుడు ఇవాళ ఆయన చనిపోవడం అనేది కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద దెబ్బగానే మనం చూడాల్సిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే బట్ కొంత కొంతకాలంగా తను రాజకీయాలకు కొద్దిగా దూరంగా ఉండే ప్రయత్నమే చేస్తున్నారు. కేవలం తను తన పర్సనల్ లైఫ్ మాత్రమే లీడ్ చేస్తున్న సిచ్యువేషన్ కూడా మనకి తెలుస్తోంది. ఎలా చూసినా సరే తొంభై రెండేళ్ల వయసులో ఆయన తన తుదిశ్వాస విడవడం కానివ్వండి, ఇప్పుడు భారతదేశానికి నిజంగానే ఒక తీరని లోటు అయితే మనము చెప్పాల్సిన సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఒక్కొక్కరిగా రెస్పాండ్ అవుతున్న నేపథ్యంలో ఈయనకు సంబంధించి ఏదైతే ఉందో గౌతమ్ అదాని కూడా ఆయన మృతి పట్ల రెస్పాండ్ అయిన సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. అందులో ముఖ్యంగా చూస్తే మాత్రం deeply saddened by the passing of Doctor Manmohan Singh, history will forever honour his pivotal role in the transformative nineteen ninety one reforms that reshaped India and opened its door to the world. A rare leader who spoke softly but achieved monumental strides through his actions. Doctor Singh's life remains a masterclass in leadership, humility, uh, and service to the nation and will inspire generations to come అని చెప్పి ఒక ట్వీట్ వేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే భారతదేశానికి సంబంధించి నైన్టీన్ నైన్టీ వన్ ఏవైతే రిఫార్మ్స్ ఉన్నాయో ఆ రిఫార్మ్స్ అన్నవి ఆ భారతదేశానికి సంబంధించిన గతిని నిర్దేశించిన ఒక గొప్ప మలుపు మలుపుగా అందరూ గుర్తు చేసుకుంటారు. కాబట్టి.